రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో సిరిసిల్ల vemulawada మున్సిపల్ పరిధిలోని విడుదల చేసిన ఓటర్ల జాబితాలో అభ్యంతరాలు ఉంటే ఈ నెల తొమ్మిదో తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా దరఖాస్తు చేసుకోవాలని ఇన్ఛార్జి కలెక్టర్ గరిమ అగర్వాల్ సూచించారు. జిల్లాలోని సిరిసిల్ల, vemulawada మున్సిపల్ కార్యాలయాల్లో ఇటీవల విడుదల చేసిన ఓటర్ జాబితాపై వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో మంగళవారం ఇన్ఛార్జి కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమ అగర్వాల్ మాట్లాడుతూ గత నెల డిసెంబర్ ముప్పయో తేదీన రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి ఓటర్ జాబితాను సిరిసిల్ల, vemulawada మున్సిపల్ కార్యాలయంలో డౌన్లోడ్ చేశారని, దీనిని గత నెల ముప్పై ఒకటో తేదీన వార్డుల వారీగా సిద్ధం చేశారని, జనవరి ఒకటో తేదీన రెండు నిమిషాలు కార్యాలయంలోని నోటీస్ బోర్డులపై జాబితా అందుబాటులో పెట్టామని వెల్లడించారు. రాజకీయ పార్టీలతో జిల్లాలోని రెండు మున్సిపల్ కార్యాలయాల్లో ఈ నెల ఐదో తేదీన మీటింగ్ పెట్టామని వివరించారు. సిరిసిల్లాలో మొత్తం ముప్పై తొమ్మిది వార్డులు ఉన్నాయని, ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రెండు మంది పురుష ఓటర్లు, నలభై రెండు వేల పదకొండు మహిళా ఓటర్లు, ఆరు ఇతర ఓటర్లు ఉన్నారని, vemulawada లో మొత్తం ఇరవై ఎనిమిది వార్డులు, పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మంది పురుష ఓటర్లు, ఇరవై ఒక వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళా ఓటర్లు, ఇతరులు పద్దెనిమిది మంది ఓటర్లు ఉన్నారని వెల్లడించారు. జిల్లాలో మొత్తం ఓటర్లు ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది ఓటర్లు ఉన్నారని ఆమె తెలిపారు. ఇక ఓటర్ జాబితాపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే సిరిసిల్ల, vemulawada మున్సిపల్ కార్యాలయంలో హెల్ప్ డెస్క్లో ఈ నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా తెలియజేయాలని సూచించారు. అభ్యంతరాలను ఆయా మున్సిపల్ కమిషనర్లు షీల్డ్ కవర్లో ఈఆర్ఓలకు పంపించాలని తెలిపారు. అయితే ఈ నెల పదో తేదీన తుది ఓటర్ జాబితా విడుదల చేస్తామని ఆమె వెల్లడించారు. పలు పార్టీల ప్రతినిధుల డబుల్ ఓటర్లు, చనిపోయిన వారి ఓటర్ల తొలగింపు, వార్డులు సీరియల్ నంబర్ వారీగా ఓటర్ జాబితా ఉండాలని ఇన్ఛార్జి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సమావేశంలో సిరిసిల్ల, vemulawada ఆర్డీఓలు వెంకటేశ్వరరావు, రాధాబాయ్, మున్సిపల్ కమిషనరు ఖాదిర్ బాషా, అన్వేష్తో పాటు వివిధ పార్టీల నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.